హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొన్ని చిరుధాన్యాలతో multigrane పిండి అయితే తయారు చేసుకుంటున్నానండి. దీనికోసం నేను కొన్ని రకాల మిల్లెట్స్ అయితే తీసుకున్నాను. రాగులు, జొన్నలు, శనగలు ఇలా ఒక హోల్సేల్ షాప్లో అయితే ఇవన్నీ నేను తీసుకున్నాను. మనకి మోర్లో అయితే మంచి క్వాలిటీతో దొరుకుతాయి, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలా అని చెప్పి నర్సీపట్నంలో ఒక హోల్సేల్ షాప్లో అయితే తీసుకున్నాను. ప్రైస్ చాలా తక్కువ పడింది, కానీ క్వాలిటీ అయితే పెద్దగా లేదు. అలాగే ఇందులో డస్ట్ కూడా చాలా ఎక్కువ ఉందండి. వీటిని క్లీన్ చేయడానికే నాకు చాలా ఎక్కువ టైం పట్టేసింది. ఇంకా ఈసారి అయితే మనము ప్రైస్ కోసం కాకుండా మంచి క్వాలిటీ ఉన్నవే తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఈ చిరుధాన్యాల్ని నేను ఏమేమి తీసుకున్నాను, అలాగే వీటినితో ఏమేమి తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అయితే ఫస్ట్ రాజ్మా తీసుకున్నానండి. రాజ్మాలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. తర్వాత జొన్నలు తీసుకున్నాను. ఇందులో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే కాల్షియం, మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే ఐరన్, విటమిన్ బి కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇందులో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇందులో ఉండే ల్యూటిన్, జియాక్సిన్ వంటివి కంటి చూపును మెరుగుపరుస్తాయి. ఫాస్ఫరస్, మెగ్నీ మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు బలంగా ఉంచుతాయండి. స్వీట్ కార్న్లో పిండి పదార్థాలు ఉంటాయి కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు తక్కువగా తీసుకుంటే మంచిదండి. తర్వాత శనగలు తీసుకున్నాను. దీనిలో తక్కువ క్యాలరీలు, అధిక ఫైబరు ఉంటుందండి. ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగే గోధుమలు తీసుకున్నాను. గోధుమల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. Vitamin B one, B two, B three, copper, calcium, zinc వంటి పోషకాలు గోధుమల్లో ఎక్కువగా ఉంటాయండి. తర్వాత ఉలవలు తీసుకున్నాను. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఉలవలు కూడా చిన్న చిన్న రాళ్ళు ఎక్కువగా ఉన్నాయండి ఇందులోని. అలాగే ముళ్ళు లాంటివి కూడా ఉన్నాయి. నీట్గా చూసుకొని ప్రతీది నేను మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలకు కూడా వీటితో తయారు చేసి పెడతానండి. ఇందులో మనము ఈ multigrane powder తో మనము దోశలు, పూరీలు, చపాతీలు ఇలా మనకు నచ్చిన అన్ని టిఫిన్స్ చేసుకోవచ్చండి. రాగులు కూడా ఇందులో వేసానండి. రాగుల్లో కాల్షియము, ఐరన్, ఫైబరు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎముకల బలానికి, బరువు తగ్గడానికి, రక్తహీనత నివారణకు సహాయపడతాయి. ఉదయాన్నే రాగి జావ తాగడం వల్ల రోజంతా శక్తి లభిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అందుకోసమనే రాగులు కూడా ఎక్కువగా తీసుకున్నాను. మొత్తం అన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత రాగుల్ని సపరేట్గా వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడిగాను అనమాట. మనము వీటిని వాటర్లో వేసిన వెంటనే ఏమైనా డస్ట్ ఉంటే అది మొత్తం పైకి తేలుతుంది. వాటిని వంపేసి తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. మిగిలిన మిల్లెట్స్ని కూడా అలాగే రెండు మూడు సార్లు కడిగేసి తర్వాత టెర్రస్ మీదకి పట్టుకెళ్ళి తక్కువ ఎండ ఉన్నప్పుడు నేనైతే ఆరబెట్టాను. ఎక్కువ ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం ఏం లేదు. తక్కువ ఎండలో ఆరబెట్టుకుంటే మనకంటే ఆ వాటర్ తడి పోయేంత వరకు ఆరితే సరిపోతుంది. ఆ తర్వాత నేను మిల్లుకి పట్టుకెళ్ళి పిండి అయితే మెత్తగా ఆడించాను. ఈ పిండితో ఉదయాన్నే పిల్లలకి రాగి జావ కాస్తాం కదండి, అలా వాటర్లో కలిపేసి వేడి నీళ్ళలో ఉడికించి రాగి జావలాగా పట్టించవచ్చు. పూరీలు, దోశలు అన్నీ వేసుకోవచ్చు. చాలా హెల్తీ.